ఉంది telangana లో ఆటో డ్రైవర్ల పరిస్థితి. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో ఆటోలు ఎక్కేవారు ఒక్కసారిగా తగ్గిపోయారు. దీంతో ఆటో డ్రైవర్లంతా ఆందోళన బాట పట్టారు. తమని ప్రభుత్వమే ఆదుకోవాలని రోడ్డెక్కారు. భారతీయ రాష్ట్ర ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ బాగ్ లింగంపల్లిలో సుందరయ్య కేంద్రం వద్ద సదస్సు నిర్వహించారు. ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్స్కి ప్రభుత్వం నెలకి 15,000 రూపాయల భృతి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇలా రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. సుబ్బిపెళ్ళి ఎంకిసావుకు వచ్చింది అన్నట్టు ఇవాళ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అనే స్కీమును ప్రవేశపెట్టడం ద్వారా ఇవాళ ఆటో డ్రైవర్లందరి బ్రతుకులు బజార్న పడే పరిస్థితి వచ్చింది. ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏదైనా ఒక పథకం పెట్టేటప్పుడు ఆ పథకం మొత్తం సమాజానికి ఉపయోగపడేటట్టు ఉండాలి తప్ప కొంతమంది జీవితాలని బజారు మీద పడేటట్టుగా చేస్తే ఆ పథకాలనన్నా పరిశీలించాలి, లేదనుకుంటే బజార్న పడ్డ కుటుంబాలను రక్షించేటట్టన్నా ఆలోచన చేయాలి. ఏమీ లేకుండా దున్నపోతు మీద వర్షం కురిసినట్టు చూస్తూ ఊరుకుంటే చాలామంది జీవితాలు ఆగమైతాయి. ఇలా ఆటోలను నమ్ముకొని అనేక మంది నిరుద్యోగులు ఇలా telangana వ్యాప్తంగా లక్షలాదిగా ఆటో డ్రైవర్లు జీవనం కొనసాగించుకుంటూ వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటున్నారు. మరి అలాంటి వాళ్ళ జీవితాలకి ప్రత్యామ్నాయం ఏమిటి అని చెప్పేసి ఇలా ఆటో డ్రైవర్లు అనేక యూనియన్ నాయకులు మేము అడుగుతా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వము వెంటనే మాకు ప్రత్యామ్నాయ మార్గం చూపించకపోతే మాకు 15,000 ఏదైతే డిమాండ్ మేము అమలు చేయాలని చెప్పి డిమాండ్ పెట్టినామో ఈ 2-3 రోజుల మమ్మల్ని చర్చలకు విలువకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి ఇప్పటికే చేసాం, ఇంకా అనేకమైన ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి ఈ ప్రభుత్వం మమ్మల్ని చర్చలు ఇచ్చేంత వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఆటో కార్మికులుగా.
మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా telangana వ్యాప్తంగా వేలాది ఆటో డ్రైవర్లకు పొట్టగొట్టే విధంగా ఉన్న చట్టాన్ని పునఃసమీక్షించాలి లేదా వారికి ప్రత్యామ్నాయం చూపాలని చెప్పి Telangana auto motor driver trade union ఆధ్వర్యంలో ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో వేలాదిగా తరలివచ్చిన ఆటో డ్రైవర్ల మనోభావాలను దెబ్బతీసుకున్న ఈ చట్టాన్ని రద్దు చేయాలని, దానికి అనుగుణంగానే జిల్లాల నుండి ఈ కార్యక్రమానికి వచ్చిన ఆటో డ్రైవర్ల పక్షాన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, మీ చట్టాన్ని సమీక్షిస్తారా లేదా మాకు ప్రత్యామ్నాయం చూపిస్తారా అనే ఆ అంశం మీద ఈరోజు సదస్సు జరుగుతుంది. ఈ సదస్సుకు వేలాదిగా తరలివచ్చిన వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ మా పక్షాన నెలకు 15,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.